రిజర్వేషన్ మాత్రమే కాదండి, ప్రతి ఒక్క పౌరుడు కూడా రిజర్వేషన్ని వాడుకున్నా వాడుకోకపోయినా, ఈరోజు నేను రిజర్వేషన్ వాడినా వాడకపోయినా, నా పిల్లలకు రిజర్వేషన్ వాడినా వాడకపోయినా, కేవలం అంబేద్కర్ ఉన్నారు కాబట్టి మాత్రమే ఈరోజు మనుషులు బతుకుతున్నారు. ఎందుకో చెప్తాను నేను. మనిషికి కావాల్సిన కనీస అవసరాలు ఏంటండి?
కూడు గూడు
కూడు, గూడు, నీడ, గుడ్డ ఏదో పెట్టారు, రోటీ కపడా మకాన్.
గూడు అంతే, అవును.
ఇవన్నీ ప్రతి జంతువుకి కావాల్సింది కదా. ఇది బ్రతకడానికి కదా, జీవించడానికి ఏంది? రాజ్యాంగం తీసుకొని వచ్చింది ఏంది? రోటీ కపడా మకాన్ కాదండి. రోటీ కపడా మకాన్లో పెట్టి ఈ అంబేద్కరిస్టులు అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా రోటీ కపడా మకాన్ దగ్గర ఆగిపోయారు. రోటీ కపడా మకాన్ కాదు, డిగ్నిటీ, ఐడెంటిటీ, ఆపర్చునిటీ రాజ్యాంగం తీసుకొచ్చింది. సమాన హక్కు, గుర్తింపు, అవకాశం, ఇవి ఉంటే మీ రోటీ కపడా మకాన్ని మీరు తెచ్చుకుంటారు. ఒక as an Ambedkarite dignity, identity, opportunity రాజ్యాంగం ప్రతి ఒక్క పౌరుడికి కల్పించిన హక్కులు ఇవి. సో అంబేద్కర్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే క్రమంలో విగ్రహానికి వెళ్ళి పూలమాలలు వేస్తేనో, అంబే ఏప్రిల్ పద్నాలుగు తారీఖున పెద్ద పెద్ద మీటింగులు పెడితేనో, డిసెంబర్ ఆరో తారీఖున సంపా సంతాప సభలు పెడితేనో, లేకుంటే డాక్టర్ అంబేద్కర్కి సంబంధించిన ఏదో ఒక రోజుని తీసుకొని దాన్ని సెలబ్రేషన్ చేస్తేనో కాదండి, అవి చేస్తే కాదు.
లేదా యూనివర్సిటీ పేరు పెడితేనో కాదు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఎకనామిక్స్ ఫిలాసఫీ ఏంది? కాసేపు రిజర్వేషన్ని పక్కన పెట్టి, కాసేపు బాబాసాహెబ్ అంబేద్కర్ షెడ్యూల్ కాస్ట్ ఐడెంటిటీని, అన్టచబుల్ ఐడెంటిటీని పక్కన పెట్టి ఆయన ఆర్థికవేత్తగా ఏమేం చెప్పారు, ఎంతమంది చదివి ఉంటారు? ఆయన ప్లానింగ్ కమిషన్లో ఆయన ఏమేం చెప్పారు? కంట్రోల్ అండ్ ఆడిట్ జనరల్ ఈరోజు కాగ్ నివేదిక ప్రకారము కొన్ని వేల కుంభక వేల కోట్ల కుంభకోణాలు బయటకు వచ్చాయి. ఎవరు పట్టించుకోలే మొన్నటిదాకా ఆ కాగ్ని. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారో తెలుసా రాజ్యాంగ సభలో కూడా? రాబోయే కాలంలో ఈ డిపార్ట్మెంట్, ఈ కాగ్ అనే వ్యవస్థ దేశ దేశాన్ని కాపాడబోతుంది, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ని నిర్మించబోతుంది అని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు. ఇది ఎంతటి ముందు చూపు బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని ఉండాలి. ఆయన నా గాంధీ గారికి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఉండే ఏంటి వైరుధ్యమైంది అని మీరు అడిగారు.
అవును.
చాలా మంచి ప్రశ్న. గాంధీ గారు నో డౌట్ ఆయన కాంట్రిబ్యూషన్ మన దేశంలో, మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఆయన కాంట్రిబ్యూషన్ డెఫినెట్గా ఉంది. ఆయన ఆయనది ఒక ఒక ధోరణి. గాంధీ గారి లైఫ్లో మనము చాలా చేంజెస్ కూడా చూడొచ్చు. ఆయన ఆయన స్టాండ్లో చాలా చేంజెస్ కూడా చూసుకోవచ్చు.
అవును అవును
అంటే మొదట్లో ఆయన కులాన్ని సమర్థించేవాళ్ళు, తర్వాత లాస్ట్ వరకు కూడా కులాన్ని సమర్థ సమర్థించారు. కానీ ఈ కులాన్ని ఆయన హిందూ సమాజంలో భాగంగానే చూశారు. కులాన్ని వ్యతిరేకించకుండా అందరూ సమానంగా ఉండేలాగా ఉండాలి అని తర్వాత తర్వాత ఆయన భావనలు మార్చుకున్నారు. ముందు ఆయన చాలా ఆర్థోడాక్స్ హిందూ హిందూగా ఉండేవాళ్ళు, తర్వాత కొంచెం లిబరల్ హిందూగా తయారయ్యారు. ఆయన సొంత పిల్లలకు కూడా వేరే కులంలో మతంలో పెళ్లి చేసుకుంటానంటే ఆయన ఒప్పుకోలేదు.
అవును.
అలాంటి ఒక ఒక హిందూవాది గాంధీ గారు ఈ బ్రిటిష్ ప్రభుత్వంలో ప్రాతినిధ్యాన్ని కల్పించడానికి అని చెప్పి ఎవరికి రాబోయే బ్రిటిష్ యాక్ట్లో, I mean India government of India act వచ్చేటప్పట్లో అప్పుడు ఈ రిప్రజెంటేషన్ ప్రాతినిధ్యం ఎవరికి ఎలా కల్పించాలి అని చెప్పి మనకు కొన్ని కమిటీస్ పెట్టారు.
చర్చ
ఈ కమిటీస్లో కన్సెన్సెస్కి రాకపోవడం వల్ల అన్ని పార్టీస్ని వీళ్ళు ఇలా కాదు, ఈ కమిటీలు కమిషన్ల రిపోర్ట్ల మీద అందరికీ విభేదాలు ఉన్నాయి కాబట్టి మనము అన్ని పార్టీలని అన్ని వీళ్ళని పిలిచి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు పెడదాము అని చెప్పి అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ను పెట్టింది. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్లో ఫస్ట్ రెండు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగాయి. ఫస్ట్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లకి గాంధీ గారు వెళ్ళల, డాక్టర్ అంబేద్కర్ వెళ్ళారు. ఆయన ఆయన ప్రతిపాదనలు చేశారు. ప్రతిపాదనలు చేసిన తర్వాత చాలా కట్ షార్ట్గా చెప్తున్నా మన సమయాభావం వల్ల, చేశారు. చేస్తే అప్పుడు మీడియా రేడియోలో అవన్నీ టెలికాస్ట్ చేసినవి ఏంటి అంటే డాక్టర్ అంబేద్కర్ చేసిన ప్రతిపాదనలు చాలా మటుకు అందరూ కూడా ఆమోదయోగ్యంగా ఉన్నాయి, బహుశా ఇవన్నీ రావచ్చు అని ఒక ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. అప్పుడు గాంధీ గారు ఏమన్నారంటే, లేదు లేదు నేను ఫస్ట్ దానికి రాలేదు, సెకండ్ దానికి వెళ్ళారు, నేను మాది మాట్లాడేది ఉంది అని చెప్పేసిన తర్వాత మన గాంధీ గారు కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లోకి వెళ్తారు. ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే అప్పటికే ఏంటంటే మురళి గారు, ముస్లింలకి సపరేట్ ఎలక్టరేట్ ఉండేది. ఆ సపరేట్ ఎలక్టరేట్ అంటే వాళ్ళకి సపరేట్ ప్రాతినిధ్యాన్ని కల్పించే ఇవి ఉండే స్థానాలు ఉండేవి. అక్కడి నుంచి ముస్లింలు సపరేట్గా ముస్లింలకు ముస్లింలే ఓట్లు వేసుకొని చెప్పి వచ్చి వాళ్ళ ప్రతినిధిని వాళ్ళే ఎన్నుకొని తీసుకొని వచ్చి సభల్లో పెట్టేవాళ్ళు. ఇట్లాంటి ఒక ప్రత్యేక ప్రాతినిధ్యాన్ని ఎస్సీ ఎస్టీలు కూడా కల్పించాలి అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రతి ప్రతిపాదన. ఈ సపరేట్ ఎలక్టరేట్స్ వస్తే సపరేట్గా వీళ్ళకి ఎలక్షన్లు జరిగితే గాంధీ గారు ఏమంటారంటే రెండు లైన్లలో పోయి ఓట్లు వేయడం వల్ల హిందూ సమాజం చీలిపోద్ది అంటారు. ఇప్పుడు ఒక లైన్లో వెళ్ళి ఓట్లు వేస్తున్నాం, మరి ఏ సమాజం కలిసిపోయిందో నాకైతే తెలియదు. నేను వారిని క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ నేను చూడలేదు అందరూ ఒకే లైన్లో వేస్తున్నారు. ఈరోజు అన్ని కులాలు కలిసిపోయి ఉన్నాయంటే లేదు, కులం పోయిందంటే లేదు, హిందూ సమాజం విడిపోలేదంటే అది భేషుగ్గా విడిపోయి ఉంది ఈ రోజు కూడా. అందుకే చంపుకుంటున్నారు హిందువులు, హిందువులు చంపుకుంటున్నారు కులాల పేరుతో.